వేరే పని లేదు స్వామి. మీ వీడియోలంటే నాకు ఎంత ఇష్టమైపోయిందంటే ఇంక నేను మీతో ఇప్పుడు మాట్లాడుతుంటే నాకు మీరు ఫోన్ లిఫ్ట్ చేసినందుకు నాకు హార్ట్ ఫాస్ట్ కొట్టేసుకుంటుంది స్వామి.
<laughs>
ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు స్వామి.
<laughs>
నాకు మీ నంబర్ తెలుసుకోవాలని ఎంతో మంది ట్రై చేశాను, ఎక్కడా పనవలేదు స్వామి. ఇప్పుడు వన్ అవర్ క్రితం మీరు పెట్టిన వీడియోకి ఎవరికో నెంబర్ పెట్టారు.
<laughs>
మిమ్మల్ని మీరు ఎవ మిమ్మల్ని ఎలా కలవాలని ఒక ఆయన అడిగితే మీ నంబర్ పెట్టారు స్వామి.
ఆ! అమ్మ. అమ్మ.
నంబర్ చూసిన వెంటనే ముందు మీదా కాదా అని ఒకసారి ట్రూ కాలర్లో చూసుకున్నాను స్వామి. Radha Manohar Das అని వచ్చిన వెంటనే నాకు చాలా హ్యాపీ అయ్యి ఒక ఐదు నిమిషాలు ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో ఆలోచించుకుని చేశాను స్వామి.
<laughs> <laughs> అమ్మ. అమ్మ.
అయ్యో, మీరు కలియుగంలో హిందూ ధర్మాన్ని కాపాడడానికే వచ్చారు స్వామి మీరు.
అమ్మ. అమ్మ. తల్లి.
అది అదైతే మా అదృష్టం స్వామి. మాకు ఎంతో కొంచెం జ్ఞానం ఉంది స్వామి. దాన్ని మీ వీడియోలు చూడడం వల్ల ఎంతో కొంత కొంచెం కొంచెం మాకు వస్తుంది స్వామి.
అమ్మ. అమ్మ.
మాకు ఇంకా పెరుగుతుంది. మీ వీడియోలు చూస్తుంటే మనశ్శాంతిగా ఉంటుంది స్వామి.
సంతోషం.
ఏ ఆలోచన లేకుండా ఏం లేకుండా హ్యాపీగా ఆ రోజంతా హ్యాపీగా గడుస్తుంది స్వామి మాకు.
అమ్మ. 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 అమ్మ.
మిమ్మల్ని కలవాలంటే ఎప్పుడైనా వస్తారా స్వామి మీరు నరసాపురం?
అమ్మ. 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 యాక్చువల్‌గా అమ్మ నేను మొన్న రేపు భోగి నాడు రావాలి.
ఆయ్, ఆయ్,
వాళ్ళకి మాటిచ్చాను గానీ పాపం వాళ్ళకేదో ఆటంకం ఏదో వచ్చింది. కానీ తా ఆహ్, తాడేపల్లిగూడెం వస్తానేమో తెలీదు. కానీ ఆహ్, మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా కార్యక్రమాలుంటాయి కాబట్టి వస్తాను.
ఆ,
ఒక నెల క్రితం, నెల కాదేమో రెండు నెలల క్రితం ఏదో వివాహానికొచ్చి అక్కడ పల్లెటూర్లు వెళ్ళాను.
ఆయ్, ఆయ్.
ఆహ్, ఊరి పేర్లు గుర్తులేవు.
అవును స్వామి, మీరు వచ్చారని మీరు చెప్పారు. నేను ఆ రోజు కూడా మెసేజ్ పెట్టాను స్వామి, మీరు నరసాపురం ఎప్పుడు వస్తారని కూడా పెట్టాను.
అమ్మ.
అంటే మీరు మాట్లాడుతున్నారు కదా స్వామి, ఒకసారి ఏ, ఆ, మార్టేరు కాలవాయి దీని గురించి వీడియోలో ఒక వీడియోలో చెప్పారు స్వామి.
అమ్మ. ఆ! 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 <laughs>
ఆ వీడియో కూడా అయ్యో నరసాపురం వచ్చారు ఎప్పుడు వచ్చారో మనకి ఏం తెలియదు అని చాలా బాధపడ్డాను స్వామి నేను.
అమ్మ. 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 వస్తాను తల్లి.
అమ్- స్వామి నేను భగవద్గీత చదివేదాన్ని స్వామి, కొంచెం కొంచెం చదివేదాన్ని అండి.
మళ్ళీ వస్తాను. అమ్మ. నా
మా ఇంట్లో రెండు పుస్తకాలు ఉన్నాయి, చదువుతానండి.
అమ్మ. అమ్మ.
కానీ మా మావయ్య గారు చనిపోయారని మానేశాను స్వామి. అలాంటిది ఏమి ఉండదు కదండి.
అయ్యయ్యో! అయ్యో! ఇంకా బా చదవాలిరా.
ఇంకా బాగా చదవాలి స్వామి. ఓకే ఓకే స్వామి, చదువు.
అయ్యయ్యయ్యో! మనం ఎప్పుడు ఎప్పుడు చనిపోయారు మామయ్యగారు?